Hyderabad cantonment BRS MLA Lasya Nanditha మృతి చెందారు. ఓఆర్ఆర్పై ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ ఆమె ప్రాణాలు కోల్పోయారు. యువ ఎమ్మెల్యేగా అసెంబ్లీకి అడుగుపెట్టిన లాస్య మృతి చెందడం బాధాకరం. దీన్ని దిగ్బంధితో ప్రజలు, కంటోన్మెంట్ ప్రజలు చాలా దిగ్బంధి వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ శాసనసభ్యులు స్వర్గీయ సాయన్న కుమార్తె లాస్య గీతమే సాయన్న మరణించడం జరిగింది. సాయన్న మరణించడం జరిగిన అనంతరం యువ ఎమ్మెల్యేగా అసెంబ్లీకి అడుగుపెట్టిన లాస్య నందిత ఓఆర్ఆర్పై జరిగిన ప్రమాదంలో మృతి చెందారు. తను ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. రాష్ట్రంలోనే యువ ఎమ్మెల్యేలలో ఒకరైన లాస్య నందిత మరణించడం దురదృష్టకరం. మీ పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.